హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేను వంట అయితే చేస్తున్నాను. ఈ నైట్ మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూపిస్తాను. స్పెషల్ అయితే ఏమీ లేదు, బట్ తినాలనిపించి చేసుకుంటున్నాం అంతే. ఏమేమి వండానో చూపిస్తాను మీకు. వామ్మో, అసలు వంటగదిలో వండలేకపోతున్నాం. తినడానికైతే బాగానే తింటాం కానీ అసలు ఈ సమ్మర్లో అమ్మో స్నానం చేసినట్లే లేదు అసలు. ఇప్పుడు మళ్ళీ స్నానం అయితే చేసేయాలి నేను. చూపిస్తాను ఉండండి ఏమేమి చేస్తాను అనేది, ఓకేనా? చూడండి, వేడివేడిగా బగారా రైస్ అయితే చేసేస్తాను. ఈ నైట్ ఇదే బగారా రైస్ చేశాను. ఇంకా చికెన్ పకోడీ అయితే చేశానండి. మా బాబుకైతే చాలా ఇష్టం, వాడికి వాడి గురించే చేస్తాను చికెన్ పకోడీ అయితే మాత్రం. తింటాడు కానీ వాడు తక్కువ తింటాడు. ఇంకా అందుకే ఇంక ఇట్లా ఫ్రై అయితే కొంచెం ఇష్టంగా తింటారు పిల్లలు. ఇష్టంగా తినేదే మనం చేయాలి. మనకైతే ఏమి కాదు, ఏదైనా తింటాం మనం, అడ్జస్ట్ అవుతాము. పిల్లలైతే అలా కాదు కదా, మనం వాడికి నచ్చింది చేస్తామనుకోండి ఇంకా కొంచెం ఎక్కువ అయితే తింటారు. మాత్రం పిల్లలకి నచ్చింది చేస్తాను. ఇంకా ఇదేమో చికెనే, కొంచెం బగారా రైస్లో కాబట్టి ఒక సేర్వా టైప్లో అయితే పెడుతున్నాను. ఇది మా హస్బెండ్కి అయితే ఇష్టం. కర్రీ వండినా ఆయనకి అంతగా నచ్చదు. ఇట్లా సేర్వాలా అయితే మాత్రం ఇంకా అవ్వాలి, అవుతుంది, ఇంకా అవ్వలేదు, అవుతుంది. ఇట్లా అయితే తనకి ఇష్టం, ఇదైతే తనకి చేశాను. అవుతున్నాయి. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం పెరుగు పచ్చడి అయితే చేయాలి. ఇందులోకి పెరుగు పచ్చడి చేయాలి. ఇంకా ఆనియన్స్, లెమన్ ఉన్నాయి, ఇంకా అవి కూడా చేయాలి. తినడానికి అయితే బాగా తింటామండి. అసలుకి చెయ్యాలంటే నాకు ఇందాక నుంచి కూడా అవ్వట్లేదు. బట్ చెమటలు చూడండి అసలు ఎట్లా పడుతున్నాయో. కానీ తినాలిగా, అందుకే చేస్తున్నాను. మాకు సండే ఒకటే అనే కాదు, ఎప్పుడైనా మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఏమైనా కానీ చేసుకుంటూనే ఉంటాం. ఇట్లా ఎంత కష్టపడినా తిన్నాకే కదండి ఏదైనా. అట్లా అని తినేయమని నేను చెప్పట్లేదు, తినాలి. దీనికి ఎంత ఇంపార్టెంట్, పనికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నామో తినేదానికి కూడా మనం అంత ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇస్తేనే మనం మరి ఇట్లా ఉంటాము, ఓకేనా? ఇంతవరకు అయితే ఇంటి దగ్గరే ఉండేదాన్ని కాబట్టి అన్ని కుకింగ్ వీడియోస్ చాలా అయితే నేను అప్లోడ్ చేసేదాన్ని. ఇప్పుడు ఉండట్లేదు కదా, నేను టైలరింగ్కి అయితే వెళ్తున్నాను కాబట్టి ఎక్కువ అయితే నేను కూడా ఏం చేయట్లేదు. ఈ బయట నుంచి అయితే ఎక్కువ తెస్తున్నారు ఈ మధ్యలో. ఇంక ఈరోజు అయితే మాత్రం ఇంక చేద్దాంలే అని చెప్పేసి రాగానే తొందర తొందరగా బయట పని అంతా చేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు ఎయిట్ అవుతుంది టైము, ఎయిట్ థర్టీ అయిపోతుంది అయిపోతుందిలేండి. ఇంకా అయిపోతే ఇంక వెళ్ళి స్నానం అయితే చేసేసి ఫ్రెష్గా వేడి వేడిగా తినేసేసి హ్యాపీగా పడుకోవడమే ఇంకా, ఓకేనా? నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీకు ఎవరికైనా ఛానల్ ఉంటే మాత్రం వీడియోలో కామెంట్ చేయండి, నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు సపోర్ట్ చేస్తాను, ఓకేనా? ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ నేను మీకు అందిస్తాను. ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఒక మనిషిలాగా ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? Lakshmi YouTube channel గుర్తుంచుకోండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.